ఏం చేయాలా చెప్పకుండా చేయకుండానే కూర వండుకుంటాను. వీడియో ఏం పెడదాం అనుకుంటాను?
ఇక నువ్వు ఇప్పుడే కదా లేచిందని.
లేస్తే
టమాటా చారు అయితే చేస్తాను.
అసలేందా ఇది మంచిగా?
మసిలింది, తాలింపు పెడతాను.
ఏమేమి ఎత్తాను? కరివేపాకు, ఉల్లిగడ్డలు, వంకాయలు. వంకాయలు కట్ చేయలేదుగా.
చేస్తా, కట్ చేస్తా, నల్లబడతాయని. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర వేసిన, కరివేపాకు.
ఇక రోజు పిల్లలు వచ్చేలోపు మధ్యాహ్నం కల్లా ఏదో ఒకటి రెడీ చేయాలి కాబట్టి ఇంకా టకటక అయితే చేసుకుంటుంది. నేనైతే ఇందాకలే లేచిన, ఎందుకు ఇక ఇబ్బంది పెట్టడం అనుకొని చేసుకుంటానట్టుంది. కాకపోతే వీడియో ఏం పెడదాం అనుకున్నదో మరి ఇప్పుడు.
పొద్దున చపాతీ చేసిన,
చపాతీలోకి ఏం చేసినావు? నైట్ తోటకూర.
తోటకూర అదే వేసి పెట్టిన వాళ్ళకి, పిల్లలకి. పసుపు వేద్దాం
ఇక తీస్తే ఊరికే వంటలే తీస్తారు అని అయితే అనుకోకండి.
కొంచెం.
ఇంకా ఏది వీలు కుదిరితే ఆ వీడియో అయితే మీకైతే అందిస్తాను అన్నమాట షూట్ చేసి.
ఓ రావట్లేదు ఏంది?
పెరుగు
ఎవరు పెట్టింది ఇది?
ఏమో నువ్వు తీసి నువ్వే పెడతావు, వేరే ఎవరు వచ్చి పెడతారు?
వంకాయలు కోసుకుందాం. వంకాయలు ముందే కట్ చేస్తే నల్లబడతాయని కట్ చేయలే. ఇక మొత్తం వేసేస్తాను.
ఏంటి
4 ఏమో ఉంటే మొత్తం 4 కోసేస్తాను వంకాయలు.
ఆలుగడ్డలు లేవా?
ఆలుగడ్డలు లేవు, బెండకాయలు ఒక 2 వెళ్ళినాయి ఆ చెట్లయ్యే.
మన చెట్లు ఏనా లేవా ఇంక?
ఇక లేవు. ఇక ఏదో ఇంట్లో ఉన్న వాటితో అయితే అట్లా చేస్తున్నా చారు. ఉట్టి టమాటా చారు కాకుండా కొద్దిగా అయ్యో అయ్యో అయితే టేస్ట్ ఉంటుంది కదా.
ఇంట్లో వెళ్ళిన కూరగాయలతో
తాలింపు కూడా అయింది, ఇవి వేసుకుందాం.
చిన్న చిన్న
ఇక వస్తారు, బెల్ అవుతుంది ఇప్పుడు, చూద్దు ఆగు.
ఓ అందిద్దాం మరి.
మళ్ళీ కొంచెంసేపు మసలు పెట్టుకోవాలి కొంచెం.
కాదు మరి దీన్ని గ్యాస్ ఎందుకు బంద్ చేసినావు? ఇది మసులుతా ఉంటుంది కదా మరి.
ఆహా, ఇవి వేసినాక కొంచెంసేపు మసలు పెట్టుకుంటాం.
మళ్ళీ మసలాలా?
అందుకే ఒక టమాటా అయితే కోసిన.
కొంచెం సన్నగా తరగ బయట టమాటాలు.
ఏయ్ టమాటలా ఉడుకుతాయిలే ఏమంటే చూద్దామా. అవతల పడ్డదే.
చేయి దిగుతుంది జాగ్రత్త.
ఇదేంది కత్తి కావట్లేదు.
ఏం అడ్డం కూడా కోసేసి వేయచ్చు. అట్లా అవి కూడా వేసేస్తాను అంటే అవి ఉడక ముందుకే.
ఇక అవే మగ్గుతాయి ఆయిల్లో. చారు అయితే మంచిగా మసిలింది.
ఆ వంకాయలు ఇళ్ళనే వేయకపోయినావా ఇది మసాలేటప్పుడు? మరి
అట్నే చేద్దాం అనుకున్నా, కాకపోతే ఒకటి రెండు అట్లా వేసిన. ఎందుకంటే ఇందాకలా సగం పుచ్చిపోయింది వంకాయ, అయితే సగం కోసిన, కోస్తే అది నల్లబడుతుంది. అయితే ఇందులో వేస్తే ఇక మసలు పెడితే అయిపోతుంది కదా అని ఇందులో వేసి మసలు పెట్టిన. ఏంటంటే ఈ ముక్కలు ఆయిల్లో మగ్గుతూనే మంచిగా ఉంటాయని ఇట్లా వేసిన. అలా కూడా వేసుకోవచ్చు. కొంచెం మూత పెట్టుకున్నాం.
బట్టలు పిండేసుకున్నా.
అబ్బా ఇదేలే టమాటా చారు మసులుతా అంటే ఘాటు బాగా పిండలే, ఇంకా పిండుతాయి.
టైం ఎంత అవుతుందో నేనైతే చూడలే.
బెడ్షీట్ తీసిన పిండాలి. 3 నిమిషాలు ఉంది. ఈలోపు తాగాలి.
బెల్ అవుతుంది. పూలు అల్లినావా నిన్న తెంపినాయి?
అల్లినా వాళ్ళకి పెట్టినా పంపించిన.
ఈ అల్లినాయా అల్లనియా ఇవి?
అవి అల్లినాయి నాకయ్యి.
ఆహా.
ఇక నేను రెడీ అయినాక సాయంత్రం పెట్టుకుంటాను.
నైట్ అయితే డ్యూటీ దగ్గర నాతో పాటు డ్యూటీ చేస్తానైతే ప్రసాదం ఇచ్చాడు అన్నమాట. అయ్యప్ప స్వామి ప్రసాదం.
అయ్యప్ప స్వామిదా?
అంటే విడిమూలు ఏదో అంటారుగా, మాల తీయడానికి శబరి పోయి వచ్చిండు.
ఇప్పుడు వాళ్ళు వచ్చినాక పెడతాలే వాళ్ళకి.
పొద్దున పెడతావేమో అని అనుకున్నా.
పిల్లలు తింటారు, పిల్లలు తింటారు. ఈ చారు పోద్దాం ఇక.
ఎర్రగుంది.
టమాటాలు కూడా బాగా పండు పండినాయి.
కారం ఎక్కువ వేసినావు ఏంటి?
ఏ కారం లేదు అసలు, చూసిన.
3 నిమిషాలు అంటే ఇంకో 2 5 నిమిషాలు మసులితే చాలా సరిపోద్దిగా.
లేదు కారం లేదు, కారం ఉంటే తినరు వాళ్ళు. మళ్ళీ కొద్దిసేపు మసాలా పెట్టుకుందాం ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇక చారు అయితే అయింది. ఇక వచ్చినాక అయితే అన్నం తినిపించేసి అయితే పంపిస్తా పిల్లలకి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
నువ్వు బొట్టు పిల్ల పెట్టుకున్నా పెట్టుకున్నట్టే కనపడుతుంది, అందుకే.
ఉంది ఉంది ఉంది.